Hello friends, అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో చిన్న పక్కిల పులుసు అండి. పచ్చివి చిన్న పక్కిలు ఉంటాయి కదా, ఆ పులుసు అనమాట. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ఈ చిన్న పక్కిలు ఎవరికైనా హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్, బాలింతలకైతే చాలా మంచిదన్నమాట. ఈ పక్కిలు దొరికితే తప్పకుండా ఈ విధంగా చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది టేస్ట్. ముందుగా ఈ చేపలు తీసుకున్న తర్వాత తలా తోకలు తీసేసి పొట్టలో డస్ట్ ఉంటుందన్నమాట, దాన్ని కూడా తీసేసి 2-3 సార్లు నీట్గా నీళ్ళతో కడిగిన తర్వాత లాస్ట్లో ఉప్పుతో క్లీన్ చేసుకుంటే ఇలా తెల్లగా అయిపోతాయి. వీటిల్ని ఒక గిన్నెలోకి తీసుకొని కరివేపాకులు కొన్ని ఫ్రెష్వి యాడ్ చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని సన్నగా చీల్చి యాడ్ చేసుకుని పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ పక్కిలు కిలో పక్కిలండి, దానికి కొలతలు చెప్తున్నాను. 3 పెద్ద సైజు టమోటాలు బాగా పండినవి తీసుకొని చేత్తోటి ఇలా క్రష్ చేసి వేసామంటే గుజ్జు బాగా వస్తుంది, టమోటాలు కూడా బాగా ఉడికిపోతాయి అన్నమాట. కిలో చేపలకి చింతపండు 100 గ్రాములు తీసుకొని ముందుగానే నానబెట్టుకుంటే మెత్తగా నానిపోతుంది. అప్పుడు గుజ్జు మనం తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ చేపల పులుసులోకి రుచికి సరిపడినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, కారం 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న కారం ఘాటు కాస్త ఎక్కువ ఉంటుందన్నమాట, అందుకే 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తున్నాను. మీరు వాడే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే ఆయిల్ని 4-5 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. చేపల పులుసు అంటే ఉప్పు, కారం, పులుపు పర్ఫెక్ట్గా ఉంటేనే బాగుంటుందన్నమాట. మనము పులుసు కూరలు చేసేటప్పుడు ఏ పులుసు కూరలైనా చేతితోటి కలిపి పెట్టి చేసుకుంటే ఆ రుచి చాలా బాగుంటుందన్నమాట. ఆయిల్ని వేసుకున్న తర్వాత మొత్తం కూడా చేతితోటి ఈ విధంగా కలుపుకోండి. మొత్తానికి ఉప్పు, కారం అన్నీ కూడా బాగా పడతాయన్నమాట. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి గుజ్జుని ఈ విధంగా తీసుకోవాలి. అలాగే పచ్చి మామిడికాయ ఉంటే కంపల్సరిగా యాడ్ చేసుకోండి, బాగుంటుంది చేపల పులుసులో. అయితే పైన పొట్టును మాత్రం తీయకుండా మీడియం సైజులో ఒక 4 బద్దలు కట్ చేసి వేసుకుంటే బాగుంటుందన్నమాట చేపల పులుసు. ఇప్పుడు చింతపండు గుజ్జు మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చివరగా కొన్ని వాటర్ను కూడా పోసుకొని మొత్తం చేతితోటి ఈ విధంగా బాగా కలుపుకొని ఈ చేపల పులుసులోకి లైట్గా పోపును పెట్టుకుంటే బాగుంటుంది. స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి కొన్ని ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని 10 పైన యాడ్ చేసుకోండి. మీరు మెంతులు వద్దు అనుకుంటే మెంతులు పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే 4 తెల్లగడ్డ రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేసి పోపులో తెల్లగడ్డ రెమ్మల్ని లైట్గా వేగనివ్వాలి, మరీ కలర్ మారేంతగా వేగనివ్వకూడదు. తెల్లగడ్డ రెమ్మలు మరీ కలర్ మారిపోయి వేగితే టేస్ట్ అనేది అంత బాగుండదన్నమాట. సో పోపు పులుసులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గంటితోటి ఈ విధంగా కలిపి మూతని పూర్తిగా పెట్టకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించామంటే చూడండి ఇలా ఫస్ట్ పొంగొచ్చి ఉడుకుతూ ఉంటుందన్నమాట. గంటితోటి ఒక్కసారి కలపండి చాలు, ఎక్కువసార్లు కలిపినట్లయితే పులుసులో చేపలు అనేవి విరిగిపోతాయి. మరో 2-3 నిమిషాలు ఉడికించామంటే ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతూ పులుసు ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి పచ్చి మామిడికాయ అని చెప్పాను కదా, పైన తొక్క తీయకుండా ఈ విధంగా మీడియం సైజులో ఒక 4 ముక్కలు కట్ చేసి వేసుకోండి. పైన తొక్క తీసామంటే గుజ్జు గుజ్జుగా అయిపోతుంది అనమాట, బాగుండదు. చేపల పులుసు సగం ఉడికిన తర్వాత ఈ మామిడికాయ వేసుకుంటే నీట్గా ఉడుకుతుంది, తినడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. మరో 2 నిమిషాల తర్వాత గంటితో కలపకుండా క్లాత్ తోటి ఈ విధంగా గిన్నెని పెట్టుకొని ఒకసారి మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి 2-3 నిమిషాలు ఉడికించామంటే గ్రేవీ అనేది బాగా దగ్గరకు అయిపోయి పులుసు పర్ఫెక్ట్గా తయారవుతుంది. చూడండి, గ్రేవీ బాగా దగ్గరకు అయిపోయి ఆయిల్ అనేది ఇలా తెట్టులాగా అయిందంటే మనకి చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. చాలా పర్ఫెక్ట్గా తయారైపోయిందండి చేపల పులుసు అయితే. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కూర మీద మూత పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత తిన్నామంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈసారి మీకు ఈ చిన్న పక్కిలు కనుక దొరికినట్లయితే కంపల్సరిగా ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియోలో చూశారు కదా, ఈ చేపల పులుసు తయారీ మీకు బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చింది అంటే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.